Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సీనియర్ స్టార్ హీరోల గురించి ప్రజెంట్ హీరోయిన్లు చెప్తుంటే వినడానికి ఆసక్తికరంగా ఉంటుంది. అయితే షారుఖ్ లాంటి స్టార్ గురించి అనన్య లాంటి అమ్మాయి చెప్పిన కబుర్లు కాస్త డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. అఫ్ కోర్స్ కాసింత పర్సనల్గా కూడా వినిపిస్తున్నాయి అనుకోండి. నాకైతే అలాగే అనిపించింది. మీరు ఓసారి వినేయండి.
అనన్య పాండే అనే పేరును ఎంతమంది గుర్తుపడతారో తెలియదు కానీ లైగర్ బ్యూటీ అంటే మాత్రం తెలియని వారు మన దగ్గర అరుదనే చెప్పాలి. చేసింది ఒక్క సినిమానే అయినా అంతగా కనెక్ట్ అయిపోయారు మన ఆడియన్స్కి. చిన్నప్పట్నుంచి షారుఖ్ ఖాన్ తమను పెంచిన తీరు గురించి చెప్పుకొచ్చారు అనన్య. షారుఖ్ తనయ సుహానాకు అనన్య చిన్ననాటి స్నేహితురాలు. అందుకే షారుఖ్ పెంపకం గురించి స్పెషల్గా షేర్ చేసుకున్నారు అనన్య. షారుఖ్ ఎంత బిజీగా ఉన్నా కూడా ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కోవడం తనను ఆశ్చర్యానికి గురిచేస్తుంది అంటారు అనన్య. కెమెరా ముందు సూపర్ స్టార్గా ఉండడంలో గొప్పేం లేదని, పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసే షారుఖ్ లాంటి వారు తనకెంతో స్ఫూర్తిని పంచుతారని చెబుతున్నారు అనన్య పాండే.